Hello guys, welcome back to my channel. మాకు దగ్గరలో ఉన్నటువంటి కోడి పందాలకు వెళ్తున్నాం చూడడానికి. సంక్రాంతి హడావుడి ఎలా ఉంది ఏందనేది మనం ఆ ఊరికి వెళ్ళి తెలుసుకుందాం. మాది తెలంగాణకి ఆంధ్రాకి బార్డర్లో ఉన్న విలేజ్లు కాబట్టి ఇప్పుడు మా దగ్గర అయితే కోడి పందాలు జరగవు. సో మేము పక్కన ఆంధ్ర ఉంది కదా, అక్కడికి వెళ్ళి చూద్దామని చెప్పేసి వెళ్తున్నాం. అక్కడికి వెళ్ళిన తర్వాత మనం కలుసుకుందాం. మేము ప్రజెంట్ కోడి పందాలు చూడటానికి వెళ్తున్నాం. చూడండి ఎంత రష్ ఉందో ఇక్కడ, ఎంత ట్రాఫిక్ ఉందో. ఇక్కడ దగ్గరలో మామిడి తోట ఉందంట, ఆ మామిడి తోట దగ్గర పెట్టారు. చూడండి ఎంత ట్రాఫిక్ ఉందో, ఎంత ట్రాఫిక్ ఉందో చూడండి. ప్రజెంట్ కోడి పందాలకు పోయే వాళ్ళం మేము. బీభత్సంగా ఉన్నారయ్యా, ఫుల్గా అసలు ఫుల్ డస్ట్. కోడి పందాలు ఏమోలే కానీ ఈ డస్ట్కే చచ్చిపోయేటట్టున్నాం. ఇంకా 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 దూరం అంట, ఇంకెంత దూరం వెళ్ళాలో ఏంటో. ఫుల్ ట్రాఫిక్ అయ్యా, వచ్చే కార్లు పోయే కార్లు. Bike parking. Hi hi. లేదయ్యా, రోడ్డు అంతా గందరగోళం, అంతా డస్ట్ గందరగోళం. చూడండి అయ్యా సంక్రాంతి వైబ్, ఫుల్ రష్. మేము ఇప్పటికే దగ్గర దగ్గర 5 కిలోమీటర్స్ నుంచి వస్తున్నాం, ఇంకా ట్రాఫిక్ జామ్ జామ్ జామ్. ట్రాఫిక్ జామ్లో మేము జామ్ అయ్యేటట్టున్నాం. Full rush. రోడ్లోనే ఎంతమంది ఉంటే మామిడి తోట ఎంట్రన్స్. అన్న ఎక్కడ ఉన్నావు? ఒరే ఏంట్రా, ఓరయ్యో ఇంతమంది ఉన్నారు ఏంద్రా నాయన. జాతర చదువుతున్నా. ప్రజెంట్ అయితే మేము కోడి పందాలు జరిగే ప్లేస్కి వచ్చాం. మామిడి తోట ఇదంతా చూడండి, full crowd, full Sankranti vibes అంతా ఏడే ఉన్నాయి, మామూలుగా లేదు. ఫుల్ ఎంజాయ్ పండుగ.
అయిపోయిందా? అయిపోయిందా? ఏయ్! అయిపోయిందా? అయిపోయిందా?
అయిపోయింది కాదు.
అయిపోయింది.
మూడు సార్లు వేసింది కానీ ఫస్ట్ పేపర్ అయింది. వేసి ఫస్ట్ వేసింది కానీ సుఖం లేదు.